Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు, ఏడే అడుగులు, మొత్తం కలిసి నూరేళ్లు. ఓ సినిమా కోసం మహాకవి ఆచార్య ఆత్రేయ రాసిన గీతమిది. ఇప్పటికీ పెళ్లితంతులో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఎటొచ్చి అతిథులే కనిపించటం లేదు. పెళ్లి పందిరి చుట్టూ కొంతమంది తప్ప హాల్ అంతా ఖాళీయే. పేదవారింట పెళ్లి నుంచి సంపన్నుల ఇంట్లో సందడి దాకా అంతా ఇదే సీన్. ఇక దీనికి కమ్మవారు కూడా ఏమీ మినహాయింపు కాదు. ఈ మధ్య కాలంలో కమ్మవారి వివాహాల్లోనూ ఇవే సీన్లు రిపీట్ అవుతున్నాయి. ఇక రాత్రిళ్లు జరిగే పెళ్లిళ్లలో దగ్గరి బంధువులు తప్ప ఎవ్వరూ ఉండడం లేదు. అసలెందుకిలా జరుగుతోంది? బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితుల మధ్య సందడి సందడిగా జరగాల్సిన పెళ్లిళ్లు ఇలా సైలెంట్ గా ఎందుకు జరుగుతున్నాయి? ఒకప్పటి పెళ్లిళ్లకు ఇప్పటి పెళ్లిళ్లకు ఇంత మార్పు ఎందుకొచ్చింది? ఇలా అయితే మన సంస్కృతి సంప్రదాయాలు భావితరాలకు ఎలా అందిస్తాం? వాస్తవానికి ఎవరి స్థాయికి తగ్గట్టు వారు పెళ్లిళ్లు చేస్తున్నారు. దానికి తగ్గట్టే ఆ సందడి కూడా ఉంటోంది. కాకపోతే పెళ్లిలో కీలకమైన మాంగళ్య ధారణ వరకు మాత్రం ఎవ్వరూ ఉండడం లేదు. ఎవరో దగ్గరి బంధువులు తప్ప మిగతా వారంతా టాటా చెప్పేసి వెళ్లిపోతున్నారు. కొందరైతే చెప్పా పెట్టకుండా చెక్కేస్తున్నారు. వచ్చామా, నలుగురిని కలిశామా, తిన్నామా, వెళ్లిపోయామా, ఇది ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్. మారుతున్న కాలంతో పాటు మనము మారాలేమో. నూతన వధూవరులను ఆశీర్వదించడం ఈ రోజుల్లో ముఖ్యం కాదు. పెళ్లికి వెళ్లామా లేదా, కట్నాలు సమర్పించుకున్నామా లేదా, ఆ తర్వాత ఒక ఫోటోలో ఒకసారి క్లిక్ అయ్యి అటెండెన్స్ వేసుకుంటే మ్యాటర్ క్లోజ్. తెలంగాణతో పోలిస్తే ఆంధ్ర ప్రాంతంలో రాత్రిపూట వివాహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో తెలంగాణలో కూడా ఈ సంస్కృతి పెరుగుతోంది. ఇక కమ్మవారి వివాహాలైతే చాలా వరకు రాత్రిళ్లే జరుగుతూ ఉంటాయి. బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితుల కోసం ముందుగా రిసెప్షన్ ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఎందుకంటే వివాహ సమయం ఒక్కోసారి ఏ మధ్యరాత్రో వస్తుంది. వచ్చిన వారంతవరకు ఉండలేరని ముందుగానే రిసెప్షన్ పెట్టుకుంటాం. అది రాత్రి 7 నుంచి 8 గంటల సమయంలో ఉంటుంది. ఈ రిసెప్షన్ పూర్తయ్యే వరకు అంతా కలర్ఫుల్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఆటలు, పాటలు, అబ్బో సీన్ సినిమాను తలపిస్తుంది. ఈ రిసెప్షన్ పూర్తయిందా అంతా సైలెన్స్. ఎక్కడి వారక్కడికి వెళ్లిపోతారు. ఫ్రెండ్స్ వరకైతే ఓకే గాని బంధువులు కూడా పెళ్లి చూడకుండానే వెళ్లిపోతే ఎలాగండి? మాంగళ్య ధారణ తర్వాత వధూవరులపై నాలుగు అక్షింతలు వేయకుండానే బై బై చెప్పేస్తే ఏం బాగుంటుందండి? జీవితకాలంలో ఒక్కసారి జరిగే మన పెళ్లి కోసం మనం ఒక్కరోజు కేటాయించకపోతే ఏం మెసేజ్ ఇస్తున్నట్టు చెప్పండి? జనరేషన్ ఎంత ఫాస్ట్ అయితే మాత్రం పెళ్లితంతు కూడా చూడలేని దురదృష్టం మనకు అవసరమా? వేదమంత్రాలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ప్రమాణాలు, ఏడడుగులు చూడలేకపోతున్నామంటే తప్పెవరిదో ఒక్కసారి ఆలోచించండి. మాంగళ్య ధారణ వరకు బంధువులే ఉండడం, లేదంటే ఈ మధ్య ఇంకో కొత్త ట్రెండ్ మొదలైంది. కాస్త ఉన్నవారి పెళ్లిళ్లలో భోజనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. రకరకాల ఆహార పదార్థాలతో ఆహా అనిపిస్తున్నారు. పెళ్లికొచ్చిన వారికి అద్భుతమైన వంటకాలు వడ్డించాలి అనే ఆలోచన మంచిదే కాని అది కాస్త ఇబ్బందికరంగా మారుతోంది. అతిథులొచ్చి పెళ్లి మండపంలో కూర్చుంది మొదలు మెనూతో వచ్చేస్తున్నారు క్యాటరింగ్ వారు. అక్కడ వడ్డించే వంటకాల లిస్ట్ ఇస్తున్నారు. ఇంకేముంది, ఇది చూడగానే ఎవరికైనా నోరూరుతోంది. అందరూ పెళ్లి మండపం నుంచి డైనింగ్ హాల్ వైపు పరుగో పరుగు. తినడంలో తప్పులేదండి, కానీ మనం వచ్చింది పెళ్లి చూడ్డానికి. అది ముగియగానే ఎంతసేపు తిన్నా నో ప్రాబ్లం. పెళ్లిళ్లలో ఓ 100 రకాల ఐటమ్స్ వడ్డిస్తే గొప్ప పేరొస్తుందని ఫీల్ అవుతున్నారు కొందరు. ఇది కరెక్ట్ కాదు. మీరెన్ని రకాల వంటలైనా పెట్టండి, వాటిని వృధా చేయకుండా చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైంది పెళ్లి. ఆ తంతు ముగియగానే విందు మొదలు పెడితే బాగుంటుంది. పెళ్లి ఏ అర్ధరాత్రో ఉంది అనుకుంటే రిసెప్షన్ ముందుండడం కామన్. ఇలాంటి సమయాల్లో అతిథులే కొంచెం ఆలోచించుకోవాలి. రిసెప్షన్ ముగియగానే తినేసి వెళ్లిపోకూడదు. పెళ్లి పూర్తయ్యే వరకు ఉండాలి. మాంగళ్య ధారణ పూర్తయ్యాక వధూవరులను ఆశీర్వదించి వెళ్లిపోవాలి. పెళ్లి చేసుకునే వారికి మీ ఆశీస్సులు కూడా ముఖ్యమే కదా. పాతకాలంలో పెళ్లిళ్లు వారం 10 రోజులు జరిగేవట. పెళ్లి జరిగే ఇల్లు ఓ 10-15 రోజుల పాటు సందడిగా ఉండేదట. ఇప్పుడంతా మారిపోయింది. అన్ని పెళ్లిళ్లు ఫంక్షన్ హాల్స్, హోటల్స్, రిసార్ట్స్ లో జరుగుతున్నాయి. పెళ్లింట సందడే కనిపించకుండా పోయింది. కాలంతో పాటు మనము మారాల్సిందే, తప్పదు. అయితే అప్పట్లో పెళ్లి కోసం 2-3 రోజుల టైం కేటాయించే అతిథులు ఇప్పుడు 2-3 గంటలు కూడా ఓపిక పట్టలేకపోతున్నారు. ఎటొచ్చి ఇదే ఇబ్బందిగా మారింది. మనం హడావుడిగా పెళ్లిళ్లకు వెళ్ళొస్తే మన తర్వాతి తరం వారికి అసలు పెళ్ళంటే ఏంటో కూడా తెలియకుండా పోతుంది. ఇప్పటికే చాలా మందికి పెళ్లిళ్లపై సరైన అభిప్రాయమే లేకుండా పోయింది. అందుకే లివింగ్ రిలేషన్షిప్ లాంటి సంప్రదాయాలు మొదలయ్యాయి. తల్లిదండ్రులు పిల్లలకు మన సంస్కృతి సంప్రదాయాలు తెలియకుండా పెంచడం వల్లే ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని మనం గుర్తించాలి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక పెళ్లి విలువ అందరికీ తెలియాలి అంటే మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఆహ్వాన పత్రికలను వాట్సాప్లో పంపించడం మానేయాలి. ఇంటికెళ్లి మర్యాదగా అతిథులను ఆహ్వానించాలి. అక్కడే ఆప్యాయతలు మొదలవుతాయి. పెళ్లి పెద్ద ఇంటి దాకా వచ్చి కార్డిచ్చాడు కాబట్టి పెళ్లి ముగిసేదాకా ఉండకపోతే బాగుండదని అతిథులు కూడా అనుకుంటారు. అప్పుడు పెళ్లి మండపం గెస్ట్లతో కళకళ్లాడుతుంది. మీరు పెళ్లి కోసం ఎంత ఖర్చైనా పెట్టండి, ఎంతమంది పనివారిని పెట్టుకునైనా సేవలు చేయించండి, కానీ వచ్చిన వారిని పలకరించాలి అనే విషయాన్ని పెళ్లి పెద్దలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి పలకరిస్తే ఎంత బాగుంటుంది, వచ్చిన వారెంత ఖుషి అవుతారు, ఒక్కసారి ఆలోచించండి. ఇక పెళ్లి చూడ్డానికి వెళ్లే వారిపైన కొన్ని బాధ్యతలున్నాయి. రిసెప్షన్ ముందే ముగిసినా తినేసి వెళ్లకూడదు. పెళ్లి పూర్తయ్యేదాకా మండపంలోనే ఉండాలి. వచ్చిన వారితో కాసేపు మాట్లాడితే ఏం పోతుంది చెప్పండి. అంతమంది బంధువులు మిత్రులు ఒకే దగ్గర కలవడం అంటే ఎంత అదృష్టం ఉండాలి. పెళ్లిలోని ప్రతి కార్యక్రమాన్ని కనులారా చూసి సంతోషించాలి. ఎదుర్కోలు నుంచి 7 అడుగులు నడిచే సీన్ దాకా చూసి తీరాల్సిందే. మన పిల్లలకు చూపించాల్సిందే. అప్పుడే కదా మన సంస్కృతి సంప్రదాయాలంటే ఏంటో వారికి తెలుస్తుంది. మనకే ఓపిక లేకపోతే ఇప్పటి జనరేషన్ పిల్లలేం పాటిస్తారు చెప్పండి. అందుకే మన తర్వాతి తరాల వారికి మన కట్టుబాట్లు సంప్రదాయాలను నేర్పించాల్సిన బాధ్యత పెద్దలపైనే ఉంటుంది. అది పెళ్లి అనే వేదికగానే వారికి చూపించాలి. అప్పుడే వారికి వివాహ బంధం అంటే గౌరవం ఏర్పడుతుంది. తల్లిదండ్రులంటే ప్రేమాభిమానాలు మొదలవుతాయి. ఇక పెళ్లిళ్లలో వంటల పేరుతో వృధాను తగ్గించే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఎన్ని డబ్బులున్నా ఉండనియండి, వాటిని పొదుపుగా వాడదాం. నలుగురికి ఆదర్శంగా నిలుద్దాం. ఎవరు తిన్నా ఓ 5-6 రకాల వంటలు తింటారు, మహా అయితే 10 వెరైటీలు. అంతేగాని వందల రకాల వంటకాలు ఎవరైనా తింటారా చెప్పండి? ఇలాంటి పోకడలను తగ్గించుకోవాలి. అంతేకాదు, ఏమైనా ఖర్చు చేయాలనిపిస్తే వివాహ కార్యక్రమంలో ప్రతి ఒక్క స్టెప్ ను కలర్ఫుల్ గా నిర్వహించాలి. పెళ్లంటే ఏంటో అన్ని తరాల వారికి అర్థమయ్యేలా చూపించాలి. మన సంస్కృతి సంప్రదాయాలు విలసిల్లేలా పెళ్లి మండపాన్ని తీర్చిదిద్దాలి. ఇలాంటి చర్యలు మన వివాహ వ్యవస్థ గొప్పతనాన్ని చాటి చెబుతాయి. పెళ్లంటే ఏదో లక్షలు ఖర్చు పెట్టి ఒక్కరోజు హల్చల్ చేసే కార్యక్రమం కాదని మనం గుర్తించాలి. మన దేశ వివాహ వ్యవస్థకున్న విశిష్టత అంతా ఇంతా కాదు. అందుకే విదేశీయులు సైతం ఇక్కడికొచ్చి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. మనమేమో ఫారిన్ మోజులో పడి కొట్టుకుపోతున్నాం. ఇప్పటికైనా మారదాం. మన పెళ్లిళ్లను మునుపటిలా అంగరంగ వైభవంగా జరుపుకుందాం. వారం రోజుల పాటు పండగలా నిర్వహించుకుందాం. అతిథులుగా మనం కూడా పెళ్లి తంతు మొదలైనప్పటి నుంచి అప్పగింతల దాకా అక్కడే ఉందాం. ప్రతి అడుగుకు సాక్షులుగా నిలుద్దాం. పెళ్లి అనే గొప్పతనాన్ని మన భావితరాలకు అర్థమయ్యేలా చెబుదాం. అప్పుడే మన వివాహ వ్యవస్థ మరింత బలపడుతుంది.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.